హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నంది ధర్మరాజు ఒగ్గు కథ. రామ రామను రామ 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 రామ, అయ్యో రామ రామను రామ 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 రామ, అయ్యో రాజు రమ్మనే రారా రామ రామ, ఓరి ఎవరేలగా పట్టాను రామ రామ, ఈ వారు కూడా ఎలా రామ రామ, ఓరి వారు కూడా ఎలా రామ రామ, ఓరి ఎంటి కొండరా పౌడి కొండ రామ రామ, అయ్యో ఎలవాడురా ఎవ్వారయ్య రామ రామ, ఈ ఎండి కొండ బయటి కొండల వాడు లోకాల శంకరుడు కరణ కంఠుడు గైరమోహనుడు నీలకంఠుడు నిత్యానందుడు, అయ్యో దండివాడు రా శంకరుడు రామ రామ, ఇయ శంకరుడు భార్య ఉన్నదో రామ రామ, అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి మనోరమ్మ. అయ్యో ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ, అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ, అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ, పార్వతి పార్వతీ పరమేశ్వరుని భక్తులు భూలోక నగరంలో అనేకులున్నారయ్యా. అందులోపల
ఏ
భూలోక నగరములోన భూలోక నగరములోన ఏ పట్నం ఉన్నదయ్యా, ఏ పగడం ఉన్నదయ్యా, మూలగొట్టు రాజ్యం ఉన్నదా, ముప్పై దేశం ఉన్నదా, ఇక పేరుగల్ల పట్నం ఉన్నదా, అది గిట్టిగల్ల రాజ్యం ఉన్నదా, ఇక నందికొండ పట్నం ఏమిటి, ఇక రాజులెవ్వరున్నారయ్యా, ఇక దొరాలెవ్వరున్నారయ్యా, ఇక దండివాడు రాజురా, ఇక నంది ధర్మరాజు, ఇక రాజు వారి ఉన్నదా, ఈ ఆడిపిల్ల ధర్మాపతి, ఈ ఆడిపిల్ల ధర్మాపతి. చలో ఎక్కడ మేడాలు మేడలు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, ఇక దిగడి మేడాలు మేడలు ఉన్నాయి, ఏ రాను వార తలమాలున్నది, ఇక దూదమాడారో జాజి మేడున్నది, ఇక బ్రతుకు బంగారము బావుగారం ఉన్నది, ఇక ఏలకు మహారాజో రాజకుమారాజా, అయ్య రాజకుమారాజో ఏలకుమారాజా,
రాజకుమారాజో ఏలకుమారాజా
నాయన భూలోక నగరం లోపల పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులున్నారు. ఆగో నందికొండాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు నంది ధర్మరాజు. ధర్మరాజు అంటే అన్న మాట తప్పబోడు, వద్ద మాడబోడు, సత్యవంతుడు, సమాన తీరుడు నంది ధర్మరాజు. ఇయ్య తండ్రి వాడు రాజు నాటాగా రాజు
దండివాడు రాజు రాజు
రాజు రాజ్యం ఏలవచ్చే ఓ దేవుడు,
అయ్యో రాజము ఏలవట్టే ఓ దేవుడా,
ఏ దేశము ఏలవచ్చే నారాయణ,
అయ్యో దేశము ఏలవట్టే నారాయణ,
ఓరి ఎండి మొంటాలు వచ్చే రాజు, ఏ ఏ ఇరవలకు దానవానే ఓ దేవుడు,
ఎండి వంటే రాజు ఓ దేవుడా,
పైడి మొంటాలు వచ్చే నారాయణ,
అయ్యో పగడి వంటారు పట్టే నారాయణ,
ప్రజలకు దానమానే ఓ దేవుడు.
ప్రజలకు దానమానే ఓ దేవుడా,
ఇక దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
దానం చేస్తున్నాడు ధర్మం చేస్తున్నాడు.
ఇక ఏలకుమారాజో రాజకుమారాజా,
ఏ ఎలకు మహారాజో రాజకు మహారాజా,
అయ్య రాజకుమారాజో ఏలకుమారాజా.
రాజకు మహారాజో ఎలకు మహారాజా.
దేవత
ఏ
ఆగో భూలోక నగరం లోపట నందికొండాపురి పట్టణాన్ని పరిపాలించేవాడు రాజు నంది ధర్మరాజు.
ఆ ఆ
ధర్మరాజు భార్య ధర్మాపతి దేవి.
ఆ
రాజ్యాల రాజు నంది ధర్మరాజు నడువుల నెమలి సింహాసనం మీద కూర్చోని ఆగో ఎడవర ఎండి పోసుకొని, కుడిన పైడి పోసుకొని, దాన కంకణాలు ఎత్తుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ ఆ
ఆ రాజు దానం ఎత్తుంటే తిరుపవేలంతా తిరిగి వస్తున్నారు. ఆగో కాశీన ఎలంతా కదిలి వస్తున్నారు. అచటోళ్ళు వస్తున్నారు, బయటోళ్ళు పోతున్నారు, అరిదేశులు పరిదేశులు సంఘాలు ఎక్కువ మంది వస్తున్నారు. నంది ధర్మరాజుకు జయ్యలు చేయబడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, దానము చడని పదార్థము అని అంటారు, ధర్మము చడని పదార్థము అని అంటారు. దానమే గొప్పది, ధనమే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాలు వెలుగు అని అంటారు. మనం కోట్లు సంపాదించిన ఈ కొంపల్నే పాడుపడుతుంది కానీ ఈ నరమాను చెత్త కట్ట పెట్టినాడు కాదు గవర్న ఎప్పటి రాదు. ఆగో తల్లి కడపలకి వెళ్ళి ఉట్టంగా ఏమన్నా తెస్తున్నావా, యమునుతోని వెళ్ళిపోగా ఏమన్నా కొట్టబోతున్నావా? ఏ మానవుడైనా
ఏ
లక్షలు కలికారే నిలవనమన్నవే తింటాడు కానీ ఏ మానవ బంగారం ఇంకవాడయ్యా.
ఆ
మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెన్ను బ్రతికిన మన చెత్త కాటి కొరకే ఈ భూమి మీద పడ్డనాడు మానవుడు ఎవ్వడి మంచి చెల్లప్ప మానవుడు ఎవ్వడి మరోటి రాదయ్యా.
ఆ ఆ ఏ ఆ
మానవుడు ఉన్ననాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు అని అంటారు.
ఆ
ఆగో కలిమి లేని రెండు కావడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. కుమ్మరింటి కుండ ఎటువంటిదో మానవుని జీవితం గడవంటిదో అని అంటారు. ఆగో కుమ్మరింటి కాడ నుంచి వెళ్ళి కుండ తెచ్చుకోవంగా పాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు, తొర్రివేనా మొర్రివేనా తీసుకుపోయి పెంట బొంద మీద వారెత్తవు. ఆగో మంచిగా ఉన్నప్పుడు దాన్ని కుండో అని అన్నారు, అది పరిగినాక దాన్ని పెంకు అని అన్నారయ్యా ఓ పెద్దలారా. మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకొరకంటే నాకు భూములున్నాయి రో, జాగలున్నాయి రో, ఎండి ఉన్నది రో, బంగారం ఉన్నది రో, భవంతులున్నాయి రో, మేడలు మిద్దలున్నారు, మత్తుకున్నారు అని మానవుడు మూర్తడయ్యా. ఈ మురికి చెత్తకే మురిపం ఎక్కువ. ఒకవేళ భూమి మీద మంచోడై సచ్చిండనుకో నలుగురత్తరు నాలుగు దిక్కుల ఎత్తుకుంటారు, గోవిందా గోవిందా అని కట్టాల గడ్డ తీసుకుపోతారు, ఆగో ధర్మంగా దానం ఎత్తరు. అదే లంగై సచ్చిండనుకో, ఆగో అదే దొంగ సచ్చిండనుకో, వాడున్నప్పుడు ఆ ఇందార వాడి దగ్గరకు పోయేదేందా అని మానవుడు మూర్తడు. మంచి చెడు తప్ప మానవుడు ఎంబడి మరోటి రాదయ్యా. నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, మా తాతకు మా తండ్రి ఒక్కడు, మా తండ్రికి నేను ఒక్కనే, నాకేంది మహారాజు అనుకోని ఆగో రాజు నంది ధర్మరాజు నడివుల్లని మరి సింహాసనం మీద కూర్చొని ఆగో దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలాలో. రాజు సంగతేమో కత్తిరికాడ ఉన్నది గాని ఏడేడు మేడల కలి ఏడు మిద్దల్లా అమ్మవారు ధర్మావతి దేవి పొద్దు పొద్దులేసింది, తడిపిడి తడిపిడి స్నానాలు చేసింది. ఆగో ఎండి దూర పట్టింది, వేసిక్కు తీసింది, పైడి దువ్వన పట్టింది, పై సిక్కు తీసింది. పావడ సంద్ర బంతులు ఆవరించుకొని భర్త చేసినట్టు భర్త కన్నా ఏడిమ్మల దానం ఎక్కువ ఎత్తున్నది ధర్మావతి దేవి. ఆగో ఒళ్ళు చూసి వస్త్రాలు దానం ఎత్తున్నది, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నది, పాలు తాగే పిల్లలుంటే పాడి పరల దానం ఎత్తున్నది. ఆగో అన్నం తినే కన్న తల్లుంటే అన్న దానాలు ఎత్తున్నది. ఆగో ఊరన్న కాడ అందరు మంచోళ్ళే ఉంటారా? లంగ సోబది పడితే వాడు లంగ అని అంటారు, దొంగ సోబది పడితే వాడు దొంగ అని అంటారు. ఆ కన్న తల్లి ధర్మావతి దేవి ఆగో దాన ధర్మాలు ఎత్తుంటే ఊళ్ళో ఉన్న ప్రజవారు కన్న తోడు చూసిండు. ఓ తల్లి ధర్మావతి దేవి, నీ భర్త చేసినట్టు నీ భర్త కన్నా ఏడిమల దానం ఎక్కువ ఎత్తున్నవవ్వ.
నీకు కొడుకులు లేకబాయే, నీకు బిడ్డలు లేకబాయే, నువ్వు గొడ్డు దాని నువ్వు ఉన్నావు. నీ జాడే గొడ్డు జాడ, నీ పుట్టుకే గొడ్డు పుట్టుక. అరటి చెట్టు ఒకటే కాదు అరటి గొడ్డు రాలు అని అంటారు. ఆగో సత్యం పొంద నిందనే ఏ ఆడది మొత్తది కాని గొడ్డు నింద ఏ ఆడ తల్లి మొయ్యది. నీ జాడే గొడ్డు జాడని కన్న తల్లి తోడి మాట పలకంగా కన్న తల్లి ధర్మావతి దేవికి జాలిగుంటె తల్లు అనే ఓ దేవుడు, ఏ జాలిగుంటె తల్లు అనే ఓ దేవుడు, ఓరి గుండెలకు వెళ్ళు అనే నారాయణో.
నారాయణ
ఏమని మాటలంటది రా కన్న తల్లియే,
మాటలంటది కన్న తల్లి,
ఈమనికైనా పలక వచ్చే ఓ దేవుడు.
ఎవరికైనా మలకబట్టే ఓ దేవుడా,
తల్లి ఏడేడు మేడలోన నారాయణో,
అయ్యో ఏడేడు మేడలోన నారాయణ,
ఆకలి ఏడు బిడ్డలోన ఓ దేవుడు,
అయ్యో ఏడు మేడలోన ఓ దేవుడా,
అరుగుల మీద నాట కన్న తల్లియే,
అయ్యో అరువుల మీద నాట కన్న తల్లి,
ఈ అమ్మోకాన కొంగు పెట్టే ఓ దేవుడు,
అయ్యో ముఖాన కొంగు కట్టే ఓ దేవుడా,
దేవుడు శంకరా,
నా ఏమిలోని దేవుడా రా ఓ దేవుడా,
ఏ ఊరోరి దేవుడా రా ఓ దేవుడు,
నా ఏమిలోని దేవుడా రా ఓ దేవుడా,
నేను వంద రోజులు ఉండలేదా ఓ దేవుడు,
నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా,
నేను కొంద రోజులు వెరగలేదా ఓ దేవుడు,
నేను వంద రోజులు వెలగలేదా ఓ దేవుడా,
నీవు ఎవరి అయిన పాపము రా ఓ దేవుడా,
నేను ఎవరు లేని పాపము రా ఓ దేవుడా,
దేవుడా నేనేవు చేసినాను ఓ దేవుడు,
అయ్యో నేనేమో చేసినాను ఓ దేవుడా,
నాకు కొడుకులు లేకబాయే ఓ దేవుడా, నాకు బిడ్డలు లేకపాయే ఓ దేవుడు,
నాకు కొడుకులు లేకపాయే ఓ దేవుడా, నాకు బిడ్డలు లేకపాయే ఓ దేవుడా,
నా బ్రతుకు బండల్లో ఓ నువ్వు ఓ దేవుడా,
నా బతుకు బండల ఓ దేవుడా,
నా బతుకు మీద మన్ను అయ్యా ఓ దేవుడు,
నా బతుకు మీద మన్ను అయ్యా ఓ దేవుడా,
నా బతుకు మీద దుమ్ము అయ్యా ఓ దేవుడా.
నా బతుకు మీద దుమ్ము అయ్యా ఓ దేవుడా.
శంకరా భగవంత అని పుట్టుక వంటి అవతారం ఎత్తినాడు వాడి కొడుకుల గనాల బిడ్డలు గన్నో అని అంటారు.
ఆ
నా బాబి గర్భసాన కోటికి కొడుకొక్క లేకపాయ, లక్షకొక్క బిడ్డ లేకపాయనయ్యా. ఆగో రేపు రేపటి కల్లా మా మోకాళ్ళు గడికయ్యి మోసేదలకయ్యిన్నాడు. ఒకవేళ మేము మంచాన పడి చచ్చిపోతే మా కర్ణాల గగ్గి పెట్టే ఒక్క కొడుకు లేడు. ఆగో సత్యనాడు ఏడు చేడి బిడ్డలు లేరనుకున్నది గాధర్మపాతియే. కోటి వరాలు పోసిన కోడలి బిడ్డ కాదు, ఆగో లక్ష వరాలు పోసిన నోడు కొడుకు కాదు. అమ్మనే పిలుపులో పడి ఎంతటి కమ్మనిదనం ఉన్నది. పిలవని పిలవని మతి పులికించిన ప్రేమను వర్షించను ఆయాసములో ఆనందములో పిలి చేతులు పలుకు అమ్మ అని అంటారు. సత్య పొంద నిందైన మొత్త గాని ఈ గొడ్డు నింద మొయ్యనట్టున్నది ఓ పెద్దలారా.
నా భర్త ధర్మరాజు కచ్చిరికాడ కూర్చొని రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. నా భర్త వచ్చినాక ఒప్పించి మెప్పించి ఎదరకించి బుదరకి తల నేర్పును నేర్పి రాయిని వంటి భర్తను నక్కోల చేసుకొని కొడుకుల బిడ్డల సంతాన బలం తెచ్చుకుంటున్నట్టున్నది ఓ పెద్దలాలో. నా భర్త వచ్చే సమయం ఆసన్నమవుతున్న దానికన్న తల్లి ధర్మాపతి దేవి ఆగో సన్న వారి మేము సరివల్ల వంటలు, పీటి వారి మేము బిందల్ల వంటలు, దొడ్డు వారి మేము దొడ్డుల్ల వంటలు, పంచపక్ష బ్రహ్మాన్నాలతోడి నా భర్తను వేడుకుంటున్నా అని భర్త రాకడికెదురు చూస్తున్నదయ్యా ఓ పెద్దలాలో. వారి పిలగా ఎనికటి కాలాన భర్త లేదే ఏ భార్య అయినా ఇక్కడంత అన్నది పోదురాటరా. ఎంత ఆలస్యమైనా భర్త రాకడికెదురు చూసేదాట. కానీ నా ఈ కాలము నా తల్లులున్నారయ్యో అయ్యో, చేసుకున్న మొగుడు ఏదన్నా పని మీద బయటికి పోయిందనుకో వాడు పోనీ చెట్ల పడి స్వామి అని మంచి మంచి అన్న వదిలి మాడి చెక్కలు ఉంచుతున్నారే ఈ కాలము నా తల్లులో. గట్టనుకోలేదు కన్న తల్లి ధర్మాపతి దేవి. నా భర్తే నాకు భగవంతుడు, మొగడే మోక్షము. భర్తలు కాదన్నాడిది బండల్ల బంట అయి పుడుతుందాట, మొగన్ని కాదన్నాడిది మొద్దున్న మొద్ద అయి పుడుతుందాట, గోడకు వారేటి బల్ల అయి పుడుతుందాట, గుంటి గోపాల పేటగాడ గుట్టకు పై పుడుతుందాట. ఆగో పరమాత్ముని సేవ కన్న నా పతి సేవ ముందుగాను, భగవంతుని సేవ కన్న నా భర్త సేవ ముందుగాను. ఎనికటి కాలము లోపట చేసుకున్న భర్త ఏదన్నా ఊరి వేయండనుకో, ఏదన్నా పల్లెకు వేయండనుకో, భర్త వచ్చరాక భర్తకు ఎదురు నిలబడేదాట. భర్త వచ్చినాక భర్తే రెండు కాళ్ళు కడిగేదాట. ఆ కాళ్ళు కడిగిన నీళ్లు నెత్తి మీద తల్లుకునేది, ముదుగాలు భర్తకు అన్నం పెట్టేది. భర్త తిన్నాక అదే ఎంకిలి కంచం లోపల మరో ఐదు విరిగిళ్ళు అన్నం వేసుకొని భర్త ఎంకిలి తినేదాట. ఎరకటోళ్ళు సత్యవంతులు, ఎరకటోళ్ళు సమాన తిరులు అని తప్పలేదు, పలికి మొక్కలేదు, కలలోన కల తప్పలేదు, మదిలోన మాట తప్పలేదయ్యా. నా భర్త నాకు దేవుడు అనుకోని భర్త రాకడికెదురు చూస్తున్నది కాదనమాతియే.
కత్తిరికాడ రాజు రాజ్యమేలిండు, దేశమేలిండు. ఆగో రాజ్యం దేశం దేశం సుంకరి రామన్న చేతులు పెట్టిండు. రాజున్న గుర్రం పేరుకచ్చిండు. రాజు ఎక్కేది మానగాడు గుర్రం అదిరి చోరు గుర్రం నిలివీధి గుర్రం నిప్పులాది చేదే అగ్ని అంకొల్లు పావులాది బెల్లము గుర్రానికి నల్ల మందు ఉన్న పిల్లలు కుశలు నీళ్లు పోసి అందమైన గుర్రాన్ని కరిటాకు మెత్తలేసుకొని గుప్పించి గుర్రం వేసుకొని భార్య ఉంట భవనాల వేడికి బయలుపోతున్నాడు. ఓ పెద్దలారా, ఎట్లా బయలుపోతున్నాడు? రామ రామ సీతారామ దేవుడా రామ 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 ఓ రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ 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 సీతారామ దేవుడా రామ రామ రామ.
దండివాడు రాజుల కొడుకో దేవుడా రామ రామ రామ.
తండ్రివాడు రాజుల కొడుకు దేవుడా రామ రామ రామ.
రాజు బయలు ఎల్లినాడే దేవుడా రామ రామ రామ.
బయలుదేరినాడే దేవుడా రామ రామ.
ఏ దొర బయలు ఎల్లినాడా దేవుడా రామ రామ రామ.
బయలుదేరినాడా
ఏ గుప్పించి రాజుల కొడుకో దేవుడా రామ రామ రామ.
రాజుల కొడుకు దేవుడా రామ రామ.
ఏ గుర్రమల్ల ఎక్కినాడా దేవుడా
దేవుడా
ఏ దేవుడా రామ రామ రామ.
దేవుడా రామ రామ రామ.
ఈ గోలె గుర్రము కొడుకో దేవుడా రామ రామ రామ.
హరి కావాలి గుర్రం కొడుకో దేవుడా రామ రామ రామ.
ఏ ఈగిపోత ఉన్నది దేవా దేవుడా రామ రామ రామ.
పోత ఉన్నది కొడుకో
ఏ దోమల గుర్రము కొడుకో దేవుడా రామ రామ రామ.
దేవుడా రామ రామ.
ఏ తోలిపోత ఉన్నది దేవా దేవుడా రామ రామ రామ.
కోరిపోత ఉన్నది దేవా దేవుడా రామ రామ రామ.
ఇయ గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు.
పోతున్నది గురుడే పోతున్నాడు.
ఇయ గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు.
గుర్రం పోతున్నది గురుడే పోతున్నాడు.
ఇయ డెక్క డెక్క గుర్రమే దేవదారి గుర్రము.
ఎక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము.
ఏ గుర్రం పోతుడు గురుడు పోతా ఈగ బాలే ఈగ పోతా దోమ బాలే తోగిపోతా మరకడెంటి రౌతులను మన్ను వాడు లెక్కను.
ఉన్నది బాయ్ ఉన్నది బాయ్ గుర్రం బాయ్ ఉన్నది బాయ్ గుర్రం బాయ్ ఉన్నది బాయ్.
ఏ కాలి దుమ్ము లేదనా కానరాని గుర్రమ్మ. ఏ కాలి గుర్రం లేదనా కైలాస వందరా. ఇయ గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు.
పోతున్నదే గురుడే పోతున్నాడు.
ఇయ భవనాల బేటీకి రాజే వచ్చేనా.
ప్రియ భవన బేటీకి రాజే వచ్చేనా.
ఇయ భార్యను కన్నులా కన్నుల చూసేనా.
ప్రియ భార్యను కన్నులా కన్నుల చూసేనా.
ఇయ బావరావు చిన్నదానా నా భార్యో.
నా బావరావు చిన్నదానా నా భార్య.
ఇయ బావరావు చిన్నదానా ధర్మపాతియే.
నా బావరావు చిన్నదానా ధర్మపాతి.
బామా నీకన్నా ఎక్కువ అనే ఓ బామా,
అయ్యో నీ కళ్ళు ఎక్కువనే ఓ బావా,
ప్రియ బామ నాకు ఎవరమ్మా నా భార్య
ఏ బావ నాకు ఎవరమ్మా నా భార్య.
ధర్మావతి దేవి.
ఏ
ఆగో ఎన్నడని వచ్చేది రాగడ దూసి ముప్పై రెండు పన్ను ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా వచ్చి పచ్చిపాల తోడిన ప్రాధాలు కలిగేదానివమ్మ.
ఆ ఆ ఆ ఆ
కానీ ఎన్నడు లేనిదే చిన్నదానో బామా,
ఏ
ఎన్నడు లేనిదే నీ సిలికల్లాంటి ముఖం చిన్న పోయి కనబడుతున్నది, అంశల్లాంటి ముఖం వాడిపోయి కనబడుతున్నది.
ఆ ఆ
కాయలు కొట్టిన మా విడోలే కడ చిన్న పోయిందే, మండలు కొట్టిన మా విడోలే మనసు చిన్న ఉంచుకున్నావు.
ఆ ఆ
ఆగో ఇప్పటికాను అప్పటికాను అంటారు.
ఆ
ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే పది మంది చెప్పుకోవాలను అని అంటారు.
ఆ
భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి.
ఆ ఆ
సతితోటి పతి, పతితోటి సతోని అంటారే.
ఆ
ఎద్దును బండి ఏకమైతే ఏ గట్టన్న ఎక్కవచ్చు, ఏ గట్టన్న దిగవచ్చును అని అంటారు.
ఆ
భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాది లోకులు మెత్తును అని అంటారు.
ఆ ఏ ఆ
నీ భర్తను నేనున్నా, నా భార్యవు నువ్వు నువ్వు. ఏలు వట్టి పోలిన కాలు వెక్కి కన్యాదానం వేసుకున్న మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల అనుబంధములదున్నదమ్మ.
ఆ
నువ్వు ఎందుకొరకు చిన్నవేనవు?
ఆ ఆ
ఏ కష్టం నీకొచ్చింది? నీకు వచ్చిన బాధలు నా తోడి చెప్పే ఓ బావ ధర్మావతియే.
నా సిరిగల్ల తల్లి అమ్మా, చూడండి అమ్మలారా, కన్న తల్లి ధర్మావతి దేవి ఏమనుకున్నది? నా భర్త వస్తున్నాడు, పుణ్యవాది పురుషుడు, పూసల్లదారము మెడలోని బతుకమ్మ నా మేలిమి బంగారము వస్తున్నాడా అని ఏడేడు మేడల్ల కడ ఏడు విద్దల్ల కన్న తల్లి ధర్మావతి దేవి ఏమనుకున్నది? ఎడ్డివాడు మొగడాని ఎక్కిరివరాదు, గుడ్డివాడు మొగడాని గురిపియరాదు, ముసలోడు నా మొగడాని ఎప్పటికి మూకుపోతుడు. అన్నల రాజ్యము, అడవి రాజ్యము, కొడుకుల రాజ్యము, కొండ రాజ్యము చేసుకున్న భర్త ఉంటే ఆడవాళ్ళకది సవరాజ్యం అన్నారయ్యా. వెనకటి కాలం లోపల ఆడవాళ్ళు మా పతివ్రతలు ఏమి చేసేది? పొద్దుగా లేవంగానే భర్త పక్కనకెళ్ళి లేవంగా భర్త రెండు గాలు మొక్కి మంగళసూత్రాన్ని కళ్ళ కద్దుకొని చీపిరి గట్ట చేత బట్టి అరకు మూత చేసుకొని అందంగా పనులు చేసుకున్నారు ఎడబడి ఎడకటి బంగారు తల్లులు. కానీ ఈ కాలంలో అంత సీను లేదు.
లేదు లేదు.
మరి ఈ కాలం లోపల కొందరు ఆడవాళ్ళు బంగారు లేవు ఎత్తున్నారు. అగో లేచేది లేవంగా నేనేంది విని కాళ్ళ మొక్కుడేందా అని అగో లేచేది లేవంగా పక్కనున్న భర్తల కాళ్ళతోటి
అవని అవని ఒక్కతన్నా నేను
ఈ కాలంలో కొందరాడళ్ళు భర్త వేరు భాగ్యం వేరు పురుషుడు వేరు పుణ్యం వేరు అంటారు ఆడవాళ్ళకయ్యా. ఆడవాళ్ళ గుణం ఎట్లా ఉండాలనంటే కార్యేషు దాసికరణేషు మంత్రి భోజేషు మాత శేనేషు రంభ రూపేత లక్ష్మి క్షమేత క్షధర్మయుక్తు కులధర్మ పత్రియో అన్నారయ్యా. భర్తకు ఆరు విధముల సేవ చేసేటి అన్ని రాని కావాలి. ఆడవాళ్లకు గుండె గుణాలు ఏంటి అని అంటే ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏమీ లేదని అంటూ ఎడిచేది కాడది. అత్త మామల సేవ ఎత్తుగా చేసేది ఆడది, అత్త మామల సేవ ఎత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది ఎది పయ్యగాడది. భర్త సేవలు చేసేది ఆడది, భర్తను బదనాము చేసేది ఎది పయ్యగాడది. తన భర్తతో తాను పొద్దు చేసేది ఆడది, నదిక పురుషుల గోరు నది పయ్యగాడది. పుట్టి నిల్లుకు తాను పేరు తెచ్చేది ఆడది, నవకీర్తి చేయు నది పయ్యగాడది. భర్త వేరు భాగ్యం వేరు పురుషుడు వేరు పుణ్యం వేరంటారు ఆడవాళ్లకు. అగో నా భర్త వస్తున్నాడు నంది ధర్మరాజు, నా భర్తకి ఎదురుగా పోయి నా భర్త పాదాలు కడిగి పాదాలు కడిగి నిన్ను పైదల్లుకుంటారా అని భర్త పాద సేవకని వస్తున్నది ఆ ధర్మవాది. అయ్యో రామ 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 ఏ గల్ల గల్ల ముందుగా దాటేనా భర్త ఉన్న వేడికి నాలుగేళ్ళ వచ్చేనా నవనము తిరిగేనా నందనాలు పెట్టేనా దాపరము తిరిగేనా,
ధర్మవతి
దేవాయ మానవావ
దండమూలు పెట్టేనా, తెచ్చినటి ఉంగారు ధర మీద పెట్టేనా, ధర మీద పెట్టేనా,
రామ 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 దేవాయ మానవావ రామ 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 దేవాయ మానవావ
బాబు
పాదం కడిగేనా, కుడి
రామ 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 దేవాయ
పాదం కడిగేనా, ఎడమ పాదం కడిగేనా, ఎడమ చెంపకులాతో ఎడమ పాదం కడిగేనా, రామయ్య ప్రాణానాథ రామ రామ,
రామ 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 దేవాయ మానవావ రామ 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 దేవాయ మానవావ అయ్యో రామయ్య ప్రాణానాథ రామ రామ
అయ్యో రామయ్య ప్రాణానాథ రామ రామ,
అయ్యో రామయ్య ప్రాణానాథ రామ రామ
మన రంగుల మేడల్లాగయ్య రామ రామ,
రంగుల మేడలాగయ రామ రామ
రంగుల మేడల్లాగయ్య రామ రామ,
రంగుల మేడలాగయ రామ రామ
అయ్యో భర్తాను
అయ్యో భర్తాను తోలుకొని రామ రామ
ఎందుకో అయ్యో భర్తాను రామ రామ,
అయ్యో భర్తాను తోలుకొని రామ రామ
అయ్యో మేడల్లా కట్టినది రామ రామ,
మేడల్లా కట్టినది రామ రామ
మేడల్లా కట్టినది రామ రామ.
మేడల్లా కట్టినది రామ రామ.
ఆగో కన్న తల్లి ధర్మావతి దేవి నంది ధర్మరాజు పేరు మీద వచ్చి భర్తలు తోలుకొని ఏడేడు మేడళ్ళ కచ్చింది ఆ ధర్మావతి.
ఆ ఆ ఆయ్ రామ
నా నాన్నరావు ప్రాణనాథ ఓ నాదా,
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 మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
మనకు ఎక్కి చూడయండి మేడ ఓ నాదా,
మనకు దిగుసుడ బంగారు మేడ ఓ నాదా,
మనకు దిగుదుడ బంగారు మేడ ఓ నాదా,
మనకు చూడవాడ దాది మేడ ఓ నాదా,
మనకు దూతమాడ దాది మేడ ఓ నాదా,
మనకు లాలి మేడ లెక్క మేడ ఓ నాదా,
మనకు లాలి మేడ లెక్క మేడ ఓ నాదా,
మనకు అష్టా సంపాది ఉండే ఓ నాదా,
మనకు అష్టం సంపాది ఉండే ఓ నాదా,
మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నాదా,
మనకు ఇష్టభాగ్యములుండే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే ఓ నాదా,
మన బావగారి కడుపులోన ఓ నాదా,
మన పాపగారి కడుపులోన ఓ నాదా,
నాద కోడికొక్క కొడుకు లేడే ఓ నాదా,
ఇక పాడు తప్పదని ప్రేమ
ఇయ కోటికొక కొడుకు లేడే ఓ నాదా,
కోడికొక్క కొడుకు లేడే ఓ నాదా,
ఇయ కోటికొక కొడుకు లేడే ఓ నాదా,
మనకు లక్షకొక్క బిడ్డ లేదు ఓ నాదా,
ఇయ లక్షకొక బిడ్డ లేదు ఓ నాదా,
నాదా ఓ నాదా,
నా నాన్నరావు ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో కొడుకు లేని మన ఇల్లు ఓ నాదా,
నాన్న కొడుకు లేని మన ఇల్లు ఓ నాదా,
అది కోడలాని కొట్టమయ్యా ఓ నాదా,
అది కోడలాని కొట్టమయ్యా ఓ నాదా,
నా బాధ లేని మన ఇల్లు ఓ నాదా,
ఇయ బాలలేని మన ఇల్లు ఓ నాదా,
అది బర్ల కొట్టమందురయ్యా ఓ నాదా,
అది బర్ల కొట్టమంటునయ్యా ఓ నాదా,
నా పిల్లల లేని మన ఇల్లు ఓనారా,
నాద పిల్లలేని మన ఇల్లు ఓనాదా,
అది పీరిడవా సీజనాదా ఓనారా.
అది తీరుల మా తీరు నాదా ఓనాదా.
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓనారా,
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓనాదా,
ఆ ముగ్గు వలప ముద్దు మాలాలే బాయనా.
నాకు ముగ్గు వలమ ముగ్గు బాలాలే పాయనా,
నేను చూసి జడాలేసుకుంటే ఓనారా,
నేను చూసి జడాలేసుకుంటే ఓనాదా,
నా జడాలిప్పే ఆడి విల్లాలే బాయనా.
నాకు జడాలిపో ఆడి విల్లాలే పాయనా,
నన్ను అమ్మాని పిలువనయ్యా ఓనారా,
నన్ను అమ్మాని విలువనయ్యా ఓనాదా,
మనకు వాడి విల్లాలు లేరే ఓనారా.
నాకు వాడని విల్లాలు లేరే ఓనాదా,
నిన్ను బాబాని పిలువనయ్యా ఓనారా,
నిన్ను పాపాని విలువనయ్యా ఓనాదా,
నా కోటికొక్క కొడుకు లేడే ఓనారా.
నా కోటి ఒక కొడుకు లేడే ఓనాదా.
ఓనాద ప్రాణేశ్వరా, నేను భర్తతోటి భాగ్యం అనుకున్నానా, సిరితోటి సింగారం అనుకున్నా, మొగలితోటి మోక్షం అనుకున్నానా.
ఆరారారే.
ముని వెనక సరసమైన కానీ నా ముత్తైద తనము నేను తోలనుకున్నానయ్యా.
ఆ.